ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన బట్టి స్వామివారి యొక్క మొదటి గడప దర్శనానికి సంబంధించిన బట్టి రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలి అని చాలామంది మన మిత్రులందరూ కూడా అడుగుతున్నారండి. మీరు ఎవరి సహాయం కూడా లేకుండా సొంతంగా మీ అంతటా మీరే ఈ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చండి. ఈ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవచ్చు అనేటువంటి విషయం కూడా నేను ఈ వీడియోలో పూర్తిగా మీకు చాలా క్లారిటీగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ముందుగా మనకి స్వామివారి యొక్క మొదటి గడప దర్శనం టికెట్ అంటే ఏమిటి అనేటువంటి విషయం అయితే చెప్తానండి. చాలామంది మొదటి గడప దర్శన టికెట్లు మొదటి గడప దర్శన టికెట్లు అంటున్నారు, కానీ అంటే ఏమిటండి అని కూడా అడుగుతున్నారండి. అందుకని మిత్రులందరి కోసం కూడా మరొకసారి ఈ విషయం చెప్పడం జరుగుతుంది. సాధారణంగా తిరుమల కొండపైన శ్రీవారికి జరుగుతున్నటువంటి ఆర్జిత సేవలని, అందులో మనకు ప్రధానంగా సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పాదపద్మారాధన, అర్చన, ఈ నాలుగు రకాల సేవలు కూడా మనం స్వామివారి యొక్క ఆర్జిత సేవల కింద పిలుస్తూ ఉంటామండి. ఇందులో మనకి స్వామివారిని ప్రధానంగా మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే చాలా దగ్గరగా వెళ్ళి స్వామివారిని అయితే చూడడానికి అవకాశం ఉంటుందండి. ఇది టీటీడీ అయితే మనకి లాటరీ పద్ధతిలో శ్రీవారిని భక్తులు అయితే ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ టికెట్లు మనకి ప్రతి నెల కూడా టీటీడీ ఈ స్వామివారి యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ టీటీడీ దేవస్థానం dot A P dot G O V dot in వెబ్సైట్లోకి ప్రతి నెల కూడా మనకి టీటీడీ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంటుందండి. ఆ డేట్లు కూడా ఒకసారి మనం చూసినట్లయితే ప్రతి నెల కూడా పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై తారీఖు వరకు కూడా, అంటే ఈ రిజిస్ట్రేషన్లో పాల్గొనడానికి, ఈ లాటరీ పద్ధతిలో ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి శ్రీవారి భక్తులకైతే టూ డేస్ వరకు కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుందండి. ఈ టూ డేస్ కూడా స్వామివారి యొక్క భక్తులు ఎవరైతే ఉన్నారో ఈ ఆర్జిత సేవలో ఎవరైతే పాల్గొని స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకుందామని భావిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించిన బట్టి లక్కీ డిప్లో పాల్గొనడానికి టీటీడీ అయితే టూ డేస్ వరకు మనకి అవకాశం ఇవ్వడం జరిగిందండి. ఈ టూ డేస్ కూడా మనకి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి టైం ఉందన్నమాట. అంటే ఈ నెల అయితే మనం చూసుకున్నట్లయితే మార్చి పద్దెనిమిదో తారీఖు ఉదయం పది గంటల నుండి మార్చ్ ఇరవై తారీఖు ఉదయం పది గంటల వరకు, అంటే ఏ నెల అయినా కానివ్వండి మనకైతే రెండు రోజుల వరకు కూడా మనకి ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఏ విధంగా పాల్గొనాలి అనేటువంటి విషయానికి వస్తే టీటీడీ దేవస్థానం dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్ ద్వారా మీరు లాగిన్ అవ్వచ్చండి. ముందుగా మీ మొబైల్ నెంబర్ని అయితే ఎంటర్ చేయాలి. అక్కడ స్క్రీన్ మీద మనకు చూపిస్తూ ఉంటుంది ఏ మొబైల్ నెంబర్ అని. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మనం ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో దానికి ఓటీపీ రావడం జరుగుతుందండి. వచ్చినటువంటి ఓటీపీని అక్కడ మనకి ఓటీపీ అని ఉంది కదండి, అక్కడ ఒకసారి మనం ఎంటర్ చేయాలి. మ్యాక్సిమం ఏంటంటే ఫైవ్ మినిట్స్ వరకు కూడా మనకి టైం అవ్వడం జరుగుతుంది. మనం ఎంటర్ చేసిన తర్వాత మన హోమ్ పేజీలోకి అయితే లాగిన్ అవుతామండి. లాగిన్ అయిన తర్వాత మనకి ఇక్కడ చాలా ఆప్షన్స్ చూపిస్తూ ఉంటాయి. అంటే స్వామివారికి సంబంధించినటువంటి ఆర్జిత సేవలు కానీ, మూడు వందల రూపాయల స్పెషల్ ఇంటి దర్శన టికెట్లు కానీ, అకామిడేషన్ కానీ, సీనియర్ సిటిజన్లు, ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి కోటా కానీ, ఆర్జిత సేవలు, విర్చువల్ సేవలు, అదేవిధంగా స్వామివారి యొక్క డొనేషన్కి సంబంధించిన అన్నీ కూడా మనకి ఇక్కడ ఒక లోగోస్ రూపంలో మనకైతే హోమ్ పేజీలు చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా లేటెస్ట్ అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో మనకి రైట్ సైడ్ చూసుకున్నట్లయితే లేటెస్ట్ అప్డేట్స్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయండి. ఒకసారి మీరు చూడండి. ప్రతి నెల కూడా విడుదలవుతున్నటువంటి వివిధ రకాల కోటలకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మనకి రైట్ సైడ్ కనిపిస్తూ ఉంటాయి. కింద అయితే మనకి డైరెక్ట్గా ఇక్కడ లాగిన్ అవి ఇక్కడ ఎంటర్ చేసుకుని మనం లోపలికి అయితే లాగిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మనం ఈ లక్కీ డిప్ అంటే శ్రీవారి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అంటారండి. దీనికి సంబంధించినటువంటి లక్కీ డిప్కి సంబంధించినటువంటి క్లిక్ here అని ఉంటుందండి. మనకి రైట్ సైడ్ అక్కడ ఉంటుంది. ఇక్కడ లోగో దగ్గర కూడా అంటే ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంది కదండి, అక్కడ మీరు క్లిక్ చేసినా కూడా మీరు లోపలికి అయితే ఎంటర్ అవుతారు. ఎంటర్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మన మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలండి. దాని పక్కన మన ఈమెయిల్ ఐడి, దాని పక్కన చూసుకున్నట్లయితే కంట్రీ అని ఉంది కదండి, అక్కడ మన ఇండియాకి సంబంధించినటువంటి మన ఇండియా కాబట్టి ఇండియాని ఎంటర్ చేస్తాం. స్టేట్ అని ఉంది కాబట్టి మ్యాక్సిమం మాకు మనకైతే ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు సంబంధించిన బట్టి అన్ని స్టేట్స్ కూడా మనకి అక్కడ చూపించడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఆంధ్రప్రదేశ్ కాబట్టి లేదా తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ఇటువంటి ఏ ఏమున్నా సరే మీకు నచ్చినటువంటి స్టేట్ అంటే మీరు ఏ స్టేట్ వారైతే ఆ స్టేట్కి సంబంధించినటువంటి ఆప్షన్ పైన క్లిక్ చేయండి. నేను ఆంధ్రప్రదేశ్ కాబట్టి నేను ఆంధ్రప్రదేశ్ అనేది ఎంటర్ చేశాను. దాని పక్కన చూసుకున్నట్లయితే సిటీ అంటే మీ ఐడి ప్రూఫ్ మీద ఏ సిటీ అయితే ఉంటుందో, మనది పిఠాపురం కాబట్టి పిఠాపురం అనేది ఎంటర్ చేశాను. దాని పక్కనే అంటే పిఠాపురం ప్రతి ఒక్కరికి కూడా పిన్ కోడ్ ఉంటుంది కాబట్టి నా పిన్ కోడ్ కూడా నేను ఎంటర్ చేయడం జరిగిందండి. దాని తర్వాత కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత ఒక మొబైల్ నెంబర్ లాగిన్ ఐడి మీద మ్యాక్సిమం ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, మ్యాక్సిమం ఇద్దరు వరకు ఈ మెంబర్స్ని ఈ టికెట్ అంటే ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అయితే మనకు అవకాశం ఉంటుంది. సింగిల్గా కూడా వెళ్ళేటువంటి ఆలోచన ఉన్నా కూడా మీరు సింగిల్గా కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫస్ట్ కాలంలో నా పూర్తి పేరు అయితే ఇవ్వడం జరిగిందండి. సెకండ్ మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్ ఇచ్చాను. తర్వాత నా ఏజ్ ఇవ్వడం జరిగింది. దాని పక్కనే ఐడి ప్రూఫ్ కింద నా ఆధార్ కార్డు ఇచ్చాను. దాని పక్కనే నా ఆధార్ కార్డు నెంబర్ కూడా ఎంటర్ చేయడం జరిగింది. ఇలా కింద అండ్ సెకండ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో సెకండ్ పర్సన్ డీటెయిల్స్ కూడా ఇచ్చిన తర్వాత మనం దాని మీద కంటిన్యూ అని కొట్టిన తర్వాత ఒకవేళ చూసుకున్నట్లయితే స్వామివారికి ఆర్జిత సేవలు లక్కీ డిప్లో పాల్గొనడానికి నాలుగు రకాల అయితే సేవలు అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయని సరిగ్గా చూడండి. మనకి సుప్రభాత సేవ కానీ, తోమల సేవ కానీ, అష్టదళ పాదపద్మారాధన కానీ, అర్చన కానీ. అదే మనకి ప్రతి నెల కూడా ఎన్ని టికెట్స్ అయితే టీటీడీ రిలీజ్ చేస్తుంది అనేటువంటి విషయం కూడా చాలా క్లియర్గా చూపించడం జరిగిందండి. ఈ నెల అయితే మనకి సాధారణంగా అష్టదళ పాదపద్మారాధన అయితే రోజుకి వచ్చేసి అరవై మంది సభ్యులను అయితే శ్రీవారి భక్తులైతే మనకి లోపలికి తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. మిగిలినటువంటి తోమల సేవ కానీ అర్చన కానీ రోజుకి పది మంది మాత్రమే ఈ సేవలో అయితే మనం పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. సుప్రభాత సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనకి ఈ సేవలకు తగ్గటువంటి అమౌంట్ కూడా మనకి ఇక్కడ దాని పక్కనే ఉందండి. సరిగ్గా మీరు చూసినట్లయితే మనకి అర్చన కానీ లేదా తోమల సేవ కానీ రెండు వందల ఇరవై రూపాయలు, అష్టదళ పాదపద్మారాధనకి అయితే పన్నెండు వందల యాభై రూపాయలు, దాని తర్వాత సుప్రభాత సేవకి అయితే నూట ఇరవై రూపాయలు మనం అయితే కట్టవలసి ఉంటుందండి. ఇలా కట్టిన తర్వాత మనం అంటే ఇది ఎప్పుడు కట్టాలంటే ఈ సేవలో ఎవరైతే సెలెక్ట్ అవుతారో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు తర్వాత ప్రాసెస్లో మనం అమౌంట్ అయితే కట్టవలసి ఉంటుంది. అది నేను తర్వాత చెప్తానండి అమౌంట్ ఏ విధంగా కట్టాలి అనేటువంటి విషయం. ఇక్కడ మనం మీరు చూడండి, ఇక్కడ మనకి ఉదాహరణకి జూన్ నెలకు సంబంధించినటువంటి కోటా ఓపెన్ అయింది కాబట్టి జూన్ నెలలో మీరు ఏ డేట్కి అయితే వెళ్దాం అనుకుంటున్నారో ఆ డేట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఏ సేవకి అయితే లక్కీ డిప్లో పాల్గొందామని ఆలోచన ఉంటే మీకు నచ్చినటువంటి సేవని మీద క్లిక్ చేసి మీరు అయితే ఆ మంత్లో ఎప్పుడైనా వెళ్ళడానికి ఆ డేట్ని అయితే సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. నేను ఇచ్చేటువంటి అడ్వైజ్ ఏంటంటే ఈ నాలుగు రకాల సేవలు కూడా మీరు ఏంటంటే సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే లక్కీ డిప్లో కొన్ని లక్షల మంది పాల్గొనడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మనకి ఈ లక్కీ డిప్లో మనకి ఛాన్సెస్ రావడం అంటే లక్కీ డిప్లో మనకి మనకి ఏదో ఒక సేవ తగలడం అన్నది చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే కొన్ని లక్షల మీద కాంపిటీషన్ ఉన్నప్పుడు ఇక్కడ టోటల్గా చూస్తే పదివేలు కూడా లేవండి మనకి. అంటే టోటల్గా ఒక ఎనిమిది వేల చిల్లర వరకు ఉంటాయి. కాబట్టి మీరు ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ఉద్దేశం ఉంటే మొత్తం అన్ని సేవలు కూడా సెలెక్ట్ చేసుకోండి. ఏదో ఒక సేవ వచ్చినా కూడా మీకు మంచిదే. ఎందుకంటే స్వామివారిని బాగా దగ్గరగా వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. స్వామివారికి జరుగుతున్నటువంటి ఈ సేవల్లో మనం కళ్ళారా చూడడానికి ఆ స్వామివారి యొక్క ఆలయంలో మనం ముప్పై నిమిషాల నుండి నలభై ఐదు నిమిషాల వరకు కూడా కూర్చొని స్వామివారికి జరుగుతున్నటువంటి సేవలు అయితే కళ్ళారా చూసేటువంటి భాగ్యం కూడా మనకి అందరికీ కలుగుతుంది. కాబట్టి అన్ని సేవలు కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా మంత్కి సంబంధించినటువంటి అన్ని డేట్లు కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఏ డేట్కి వచ్చినా కూడా మీరు వెళ్ళడానికి సిద్ధంగా ఉంటాయి. వచ్చిన తర్వాత సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు అక్కడ సబ్మిట్ కొట్టేసిన తర్వాత ఇక్కడ ఒక విషయం పెట్టుకోండి. మీరు ఒక నేమ్ రాంగ్గా ఎంటర్ చేసినా లేదా ఏమైనా డీటెయిల్స్ ఎంటర్ చేసినా లేదా ఒకసారి మీరు లక్కీ డిప్లో సెలెక్ట్ అయిన తర్వాత నూట ఎనభై రోజు నూట ఎనభై రోజుల వరకు కూడా మీరు లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉండదండి. అంటే ఈ సేవలో చాలామంది మిత్రులు అయితే సెలెక్ట్ అవుతూ ఉంటారు. ఇలా సెలెక్ట్ అయినటువంటి మిత్రులు నూట ఎనభై రోజుల తర్వాత మళ్ళీ మీరు ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా పన్నెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మీ పిల్లల్ని అయితే తీసుకెళ్ళ తీసుకెళ్ళవచ్చు. దాని తర్వాత మనకి పూర్తిగా ఈ సేవకైతే మీరు సంప్రదాయ వస్త్రాల్లోనే పాల్గొనాలి. తర్వాత ఈ సేవలో ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో మీరు పూర్తిగా అమౌంట్ కట్టిన తర్వాత మాత్రమే ఈ సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. అంటే లక్కీ డిప్కి సంబంధించి బట్టి రిజల్ట్ వచ్చేసి మనకి ఇరవై రెండో తారీఖున, అంటే ఇంత అమౌంట్ కట్టడానికి అయితే ఇరవై రెండవ తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మనకి అవకాశం ఉంటుందండి. రిజల్ట్ వచ్చేసి మనకి లక్కీ డిప్ అన్నది మనకి ఇరవై తారీఖున ఉదయం పది గంటలతోటి లక్కీ డిప్ అన్నది క్లోజ్ అవుతుందండి రిజిస్ట్రేషను. దానికి సంబంధించిన బట్టి రిజల్ట్ వచ్చేసి మనకి ఇరవై తారీఖున మధ్యాహ్నం పన్నెండు తర్వాత మనకి మనం ఉన్నటువంటి ఇచ్చినటువంటి నాలుగు రకాల కేటగిరీకి సంబంధించిన ఒక్కొక్క కేటగిరీకి సంబంధించినటువంటి రిజల్ట్ అన్నది టీటీడీ అయితే ఏంటంటే అనౌన్స్ చేయడం జరుగుతుందండి. తోమలకు సంబంధించిన బట్టి రిజల్ట్, అష్టదళ పదపద్మారాధనకు సంబంధించిన బట్టి రిజల్ట్, సుప్రభాత సేవకు సంబంధించిన బట్టి రిజల్ట్ ఇలాగే అనౌన్స్ అవుతూ ఉంటాయి. ఒకవేళ ఈ సేవలో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులకి మాత్రమే ఎస్ఎంఎస్ అన్నది రావడం జరుగుతుందండి. కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల ఎస్ఎంఎస్ రాకపోతే మీరు టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T D Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవి హిస్టరీ అని ఉంటుందండి. హిస్టరీ దగ్గర మీరు క్లిక్ చేసి electronic dip అన్నది మీరు దాని మీద క్లిక్ చేస్తే మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అన్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే చాలా క్లియర్గా ఉంటుంది. మీరు దానికి సంబంధించిన కూడా నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను, సరిగ్గా చూడండి. ఇలాగే మీరు ఒకసారి రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మార్పులు చేర్పులు ఏం చేసుకుందామన్నా కూడా ఉండదండి. ముందే మీరు ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడే జాగ్రత్తగా అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా చాలా ఏ మిస్టేక్ లేకుండా మీరు ఫిల్ చేశారా లేదా అన్నటువంటి విషయం అయితే మీరు జాగ్రత్తగా చూడండి. తర్వాత మీకు ఎటువంటి డౌట్ వచ్చినా కూడా మన bhakthi margam WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి. మెసేజ్ చేసినట్లయితే నేను పూర్తిగా మీకు ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇలాగే సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు తర్వాత ప్రాసెస్లో అయితే అమౌంట్ అయితే మనకు కట్టవలసి ఉంటుందండి. అంటే మీకు ఏ సేవ అయితే సెలెక్ట్ అయ్యారో ఆ సేవకు తగ్గటువంటి అమౌంట్ అయితే నెక్స్ట్ కేటగిరీలో కట్టాలి. అది కూడా ఇరవై రెండో తారీఖున మధ్యాహ్నం పన్నెండు లోపు అయితే అమౌంట్ కట్టాలండి. ఈ అమౌంట్ కట్టినప్పుడు మనకి ఆన్లైన్లోనే ఏ విధంగా మీరు లాగిన్ అయ్యారో అదేవిధంగా ఆన్లైన్లోనే టీటీడీకి అయితే అమౌంట్ అయితే కట్టవలసి ఉంటుంది. కట్టినప్పుడు ఎవరైతే సేవకు సెలెక్ట్ అయ్యేటువంటి శ్రీవారి భక్తుల యొక్క పాస్పోర్ట్ సైజు ఫోటోలు అయితే మనం అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అప్లోడ్ చేసి మీరు అక్కడ సబ్మిట్ కొట్టినట్లయితే పూర్తిగా మీరు స్వామివారి యొక్క ఈ ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. మీరు ఏ టైంలో అక్కడ రిపోర్ట్ చేయాలి, ఏ టైం నుంచి సేవలు అన్నది స్టార్ట్ అవుతాయి అన్నది కూడా మనకి ఇక్కడ ప్రతి సేవ కింద కూడా చూపించడం జరిగిందండి. టైమింగ్స్ కూడా, రిపోర్టింగ్ టైము లేకపోతే సేవ స్టార్ట్ అవుతున్నటువంటి టైం కూడా చూపించడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ప్రింట్అవుట్ తీసుకున్నప్పుడు కూడా ప్రింట్అవుట్ మీద చాలా క్లియర్గా మీరు ఏ టైం లోపల రిపోర్టింగ్ చేయాలి అనేటువంటి విషయం ఉంటుందండి. మీకు ఎటువంటి డౌట్ వచ్చినా కూడా మన bhakthi margam WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి, ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఓం నమో వెంకటేశాయ.